నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియో నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. పక్కనే బాలాంజనేయ స్వామికి నమస్కరించుకుంటూ, మరి కార్తీక మాసంలో శ్రీశైల పవిత్రమైన పుణ్యక్షేత్రానికి మరి కార్తీక స్నానం చేసే అదృష్టాన్ని మరి నేను మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మండలం ఆమనగల్లు భవానీ భజన మండలి సభ్యుల ప్రోత్సాహంతో, సహకారంతో, వారి యొక్క ఆశీర్వాదంతో నేను ఈ మధ్య కాలంలోనే మరి శ్రీశైలము క్షేత్రాన్ని దర్శించి ఆ మల్లన్న కృపకు నోచుకొని అమ్మలగన్న అమ్మ భ్రమరాంబను దర్శించుకొని మరి అక్కడే ఒకరోజు నిద్ర చేసి మరి రావడం జరిగింది. మరి ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లన్న స్వామిని పాదాలకు ప్రణమిల్లుకుంటూ, అదేవిధంగా శ్రీశైల మల్లీశ్వరుని భ్రమరాంబ దర్శన భాగ్యాన్ని కల్పించినటువంటి ఆమనగల్లు మరి భవానీ భజన మండలి బృందానికి సభ్యులందరికీ కూడా పేరు పేరున మరి శిరసు వంచి నమస్కరించుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మరి వారి యొక్క సొంత ఖర్చులతోటే నన్ను తీసుకెళ్ళడం జరిగింది. వారి యొక్క అమూల్యమైన కీర్తనలను భూకైలాసంలో పాడిన ఆ కీర్తనను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో చిత్రించుకునే సువర్ణ అవకాశము, చిత్రించి మీకు చూపించే అద్భుతమైన సువర్ణ అవకాశం రావడము నా జన్మ అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కావున మరొక్కసారి రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం ఆమన్గల్ పట్టణంలో గల ఆమన్గల్ భవానీ భజన మండలి సభ్య బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు సమర్పించుకుంటూ భజన మండలందరికీ కూడా నేను అభినందన మందారమాలలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వారికి ఆ భవానీ భజన మండలి బృందము ఎంతో కష్టపడి శ్రమించి శ్రీశైల పుణ్యక్షేత్రంలో భూకైలాసంగా పేరుగాంచిన శ్రీశైల క్షేత్రంలో మరి వాళ్ళు భజన చేసే అదృష్టానికి నోచుకోవడం జరిగింది. మరి వారికి కూడా మరిన్ని వేదికలపైన భవానీ భజన మండలి బృందము మరిన్ని పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో, ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే మనం శ్రీశైలంలో కష్టపడి అవకాశాలను సద్వినియోగపరచుకున్నారో అదేవిధంగా మరిన్ని పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో కూడా మరి ఇలాంటి కష్టపడి, ముఖ్యంగా మరి ఈ టీం చాలా కష్టపడే తత్వం కలిగిన వాళ్ళు వివేకానందాచారి గారు, గాజుల శ్రీనివాస్ గారు, గాజుల వెంకటేష్ గారు, ఇలా ప్రతి ఒక్కరు ఎంతో శ్రమించి మరి ప్రోత్సహిస్తూ ఉంటారు. వీరందరికీ కూడా ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లన్న మల్లన్న భ్రమరాంబ సమేత మల్లన్న ఆశీర్వాదము లభించి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, మరిన్ని వేదికలపైన ఉత్తమమైన ప్రతిభను కనబర్చి ఆమనగల్లు పట్టణానికి చక్కటి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారని భవానీ భజన మండలి బృందానికి నేను ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్. మరొక్కసారి వారందరికీ కూడా శ్రీశైల భూకైలాసంగా పేరుగాంచిన అమ్మలగన్న భ్రమరాంబ మల్లన్న దర్శన భాగ్యాన్ని కలిపినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ.